వ్యతిరేకంగా దేశ విముక్తి కోసం, దేశానికి స్వతంత్రం కోసం భారతమాత ముద్దు బిడ్డలు లక్షల సంఖ్యలో తమ అమూల్యమైన ప్రాణాలను బలిపెట్టినటువంటి జాతి, కోట్ల మంది ప్రజలు అనేక రకాల హింసలు, జైళ్ల పాలై నరకాన్ని అనుభవించిన చరిత్ర ఇంకా కళ్ళ ముందు కదలాడుతూ ఉన్నది. త్యాగాల ఫలితంతో తెచ్చుకున్న ఈ దేశ స్వతంత్రం రాబోయే కాలంలో మన తరాలకు ఈ త్యాగాలని, ఈ కమిట్మెంట్ని అందించాల్సిన అక్కర ఉండడమే కాకుండా ప్రపంచంలోనే అతి సురక్షితంగా, అతి సుభిక్షంగా కొనసాగుతున్నటువంటి దేశంగా ఉన్నది కాబట్టి దీని గొప్పతనాన్ని కాపాడుకునే క్రమంలో నరేంద్ర మోడీ గారు డెబ్బై ఏడు వసంతాలు జరు దాటిన ఈ ఈ స్వతంత్ర వేడుకల్లో ప్రతి ఇంటి మీద జెండా ఎగరవేయాలని, ప్రతి భారతమాత ముద్దుబిడ్డ అమరుల త్యాగాలను తలుసుకొని, కమిట్మెంట్ తలుసుకొని ముందుకు కదలాలని చెప్పి పిలుపునిస్తే దాంట్లో భాగంగా ఇక్కడ జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఇవాళ మనం చూస్తూ ఉన్నాం, పక్కకే ఉన్నటువంటి పాకిస్తాన్ దాని హాలత్ ఎట్లా ఉందో, ఇటు పక్కకున్న Bangladesh దాని హాలత్ ఎట్లా ఉందో, ఇలా అటు పక్కకు ఉన్నటువంటి ఆఫ్ఘనిస్తాన్లో ఎట్లా ఉందో, ఇలా సిరియా కావచ్చు, ఇరాన్ కావచ్చు, ఇరాక్ కావచ్చు, అంటే గొప్పగా విలసిల్లాల్సినటువంటి దేశాలలో రకరకాల ఉన్మాదాల పేరిట అక్కడ ఉన్నటువంటి ప్రజానీకానికి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న మనం చుట్టుపక్కల వాతావరణం చూస్తున్న జాతి భారత పౌరుడిగా భారత పౌరుడిగా ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాన్ని గమనించుకొని ఈ దేశాన్ని సురక్షితంగా, సుభిక్షంగా ఉంచుకున్నటువంటి బాధ్యత అందరి మీద ఉంది. ఇవాళ మతాలు కాదు కావాల్సింది, ఇవాళ భారత మాత ముద్దు బిడ్డలుగా అందరం ఒకటై ఈ దేశంలో ప్రశాంతత, దేశ పురోగమనంలో భాగం పంచుకోవాలని చెప్పి.